బుల్లితెరకు పరిచయమై దాదాపుగా అన్ని ప్రముఖ ఛానల్లో ప్రసారమైన 20కి పైగా సీరియల్స్లో అద్భుతమైన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించి 1000 కంటే ఎక్కువ విభిన్న స్వరాలను అనుకరించగల నటుడు లోహిత్ కుమార్. మిమిక్రీలో అనేక అవార్డులను పొందడంతో పాటు 15 నిమిషాల్లో 150 శబ్దాలను సృష్టించి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకుని నటుడుగా, మిమిక్రీగా, ఆర్టిస్టుగా, నిర్మాతగా, సినిమా సెన్సార్ బోర్డు సభ్యునిగా తనేంటో నిరూపించుకొని మన శివ ఆర్ట్స్లో లీఫ్ ఆర్ట్ గురించి తన మాటల్లో వివరిస్తున్నారు మీకోసం.
ఈరోజు మన Actor Lohith Kumar గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేక బహుమతి అందజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శివ.
సమకాలీన సమాజంలో ఏది జరిగినా రాగాల మీద ఒక చిత్రాన్ని వేసేస్తాడు ఆయన, అంతే. ఎంత సోను సూద్ దగ్గరికి పోయించిండు, ఎవరెవరికో ఇచ్చొచ్చిండు అవన్నీ. ఈ సందర్భంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా
రావియాకు ఎందుకంటే కృష్ణ పరమాత్మ దాని మీద పడుకున్నాడు అందుకని
అది కృష్ణ పరమాత్మ పండుకున్నాడు కనుక ఆయన పట్టుబట్టాడు. ఆ చెట్టు సంగతి చూద్దామని వెనక పడ్డాడు చెట్టు వెనక. మీరు మధ్యలోకి రండి. స్వాతి గారు కూడా ఇక్కడ రావాలి ముందుకు. వీరు ఇటీవల రిలీజ్ అయిన సినిమాలో నటించాను, ఇంతకుముందు చెప్పాను తండేల్ సినిమాలో. అమ్మ ఇటు పక్కన రండి, ఇటు పక్కన రండి, మీరు ఇటు రండి. వారికి తండేల్ సినిమాలో వారు ఎక్కడ కూడా గుర్తుపట్టండి. ఆ అదృష్టం సెన్సార్ నాకు కలిగింది, పోయొచ్చాను, నేను చూశాను. ఇది రాగాకు మీద వారి చిత్రాన్ని వేశారు, వారికి ఇస్తున్నారు.
ఓపెన్ చేయండి.
వందే మాతరం పూర్తి గీతమా లేక మొదటి చరణమా?
పూర్తి
మీరు అన్నారు కదా, పత్రం రాలేదు, వీడియో వస్తుంది.
రోహిత్ కుమార్ మీరే.
నేను యాక్చువల్గా నారాయణ ఖేడ్లో నేను కలిసాను తన్ని. కలిసిన రోజు రాకేష్ ఫోటో ఇచ్చాడు అనమాట. నేను చెప్పా, ఎవరన్నా మీరు ఏదైనా స్పెషల్ గిఫ్ట్ లాగా ఇవ్వాలని అనుకుంటే మీ వాళ్ళకి ఒక జ్ఞాపకంగా ఈ ఆర్టిస్ట్ మీరు వాడుకోవచ్చు అని నేను ఒక వాయిస్ చెప్పాను. But he has given me today. Thank you so much. I didn't know that you're member of Sanskar Bharati. It is surprise to me. Thank you sir. Thank you.
అదే లైట్ అయింది, లైట్ అయింది ఫోటో బారా. నేను జరుగుతాను చెప్తాను.
రాత్రి కూడా నిద్రపోనిచ్చేది.
అందరికి నమస్కారం. ఈరోజు నేను శివకుమార్ లీఫ్ ఆర్టిస్ట్ నారాయణ్ ఖేడ్ ఆయన కలిశాను. ఒక రాగి ఆకు మీద ఆయన మనం ఇచ్చిన ఫోటో కావచ్చు, మన ఫోటో కావచ్చు, మనకి ఇష్టమైన ఫోటో వాళ్ళు ఎవరిదైనా ఉంటే అది కావచ్చు, ఆయన రాగి ఆకు మీద చిత్రీకరించి ఫోటో ఫ్రేమ్గా చేసేస్తున్నాడు. సో ఒక యూనిక్నెస్ అనిపించింది. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా మీ బర్త్డేలో లేకపోతే మ్యారేజ్ యానివర్సరీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఒక unique గిఫ్ట్ గురించి మీరు ఆలోచిస్తే, అంటే this makes ఒకటి ఒక లీఫ్ మీద రాగి చెట్టు అనేది మీకు తెలుసు ఎంత ఇదో. సో మనం ఎప్పుడు రాగి వృక్షం కింద కూర్చుంటాం. సో అట్లాంటి ఇది ఆ రాగి ఆకును తీసుకుని దాని మీద చిత్రీకరించి ఆయన అది ప్రజెంట్ చేయటం, అదొక ఫోటో ఫ్రేమ్లో ప్రజెంట్ చేయటం, దాని మీద మనకి ఇష్టమైన వాళ్ళ బొమ్మ ఉండటం అనేది నిజంగా అది ఒక మంచి గిఫ్ట్ లాగా అనిపించింది. సో మీకు కూడా ఇష్టం అనిపిస్తే తనని సంప్రదించాలనుకుంటే, తనతో ఇలాంటిది ఏదన్నా మీరు కొలాబరేట్ చేసుకోవాలనుకుంటే ఆయన కింద నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు, ఆయన నారాయణ ఖేడ్లో ఉంటారు. సో ఆయనతో మాట్లాడి మీరు గిఫ్ట్ తెప్పించుకోండి.